Hi friends, welcome to my channel. దక్షిణ మధ్య రైల్వే ఉద్యోగాల భర్తీకి జాబ్ నోటిఫికేషన్ అయితే విడుదల చేసిందండి. రైల్వే రిక్రూట్మెంట్ సెల్ మొత్తం 61 పోస్టుల్ని భర్తీ అయితే చేస్తుంది. వీటికి సంబంధించిన విద్యార్హతలు అలాగే ఇతర అర్హతల వివరాలు ఒకసారి చూసినట్టయితే, Railway Recruitment Cell RRC South Central Railway SCR Sports Quota Recruitment 2025 ప్రకటన అయితే విడుదల చేసింది. అంటే ఇది స్పోర్ట్స్ కోటా వాళ్ళకైతే ఉంటుంది. మొత్తం 61 పోస్టుల కోసం అర్హత కలిగిన క్రీడాకారుల నుంచి ఆన్లైన్ దరఖాస్తులు అయితే స్వీకరిస్తుంది. ఇవి గ్రూప్ సి మరియు గ్రూప్ డి పోస్టులు. ఆసక్తి ఉన్న అభ్యర్థులు నవంబర్ 24, 2025 వరకు అయితే అధికారిక వెబ్సైట్ scr.indianrailways.gov.inలో దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇక హెడ్ క్వార్టర్స్లో అయితే 10 వేకెన్సీస్, సికింద్రాబాద్లో అయితే 5, హైదరాబాద్లో అయితే 5, విజయవాడలో ఒక 5, గుంటూరులో ఒక 5, గుంతకల్లో 5, అలాగే నాందేడ్లో ఒక 5 పోస్టులు అయితే ఉన్నాయి. వీటికి సంబంధించి ఈ పోస్టులు అంటే మనకి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర రాష్ట్రాల్లో అయితే ఉన్నాయి. అలాగే అర్హత విషయానికి వస్తే గ్రూప్ డి పోస్టులకు దరఖాస్తు చేయాలంటే అభ్యర్థి 10వ తరగతి లేదా ఐటీఐ లేదా ఎన్సివిటి నుంచి, అంటే నేషనల్ అప్రెంటిస్ సర్టిఫికేట్ NAC అయితే పొంది ఉండాలి. ఇక గ్రూప్ సి పోస్టులకు 12th class అయితే లేదా దానికి సమానమైన పరీక్షల్లో ఉత్తీర్ణత అయితే అవసరమైతే ఉంది అనేసి చెప్తున్నారు. ఇక వయసు విషయానికి వచ్చినట్టయితే కనీసం 18 సంవత్సరాలు అయితే ఉండాలి. అలాగే గరిష్టంగా మాక్సిమం అయితే 25 సంవత్సరాల లోపు అయితే ఉండాలి. అంటే 2 జనవరి 2001 నుంచి 1 జనవరి 2008 మధ్య జన్మించిన వారు మాత్రమే ఈ పోస్టులకు అర్హులు అనేసి అయితే చెప్తున్నారు. ఇక ఈ నియామకంలో వయసుకు ఎటువంటి సడలింపు అయితే ఉండదు. అంటే కొన్ని రిజర్వేషన్ల వాళ్ళకి వయసు సడలింపు ఉంటుంది, కానీ ఈ నియామకాలకి మాత్రం ఎటువంటి సడలింపు ఉండదు అనేసి అయితే చెప్తున్నారు. ఇక అర్హతలు కూడా తప్పనిసరి అనేసి చెప్తున్నారు. గ్రూప్ సి పోస్టులకు ఆసియా గేమ్స్, కామన్వెల్త్ గేమ్స్, అలాగే వరల్డ్ ఛాంపియన్షిప్ వంటి జాతీయ లేదా అంతర్జాతీయ స్థాయి పోటీల్లో దేశాన్ని ప్రాతినిధ్యం వహించిన వారు లేదా జాతీయ స్థాయి పోటీల్లో మూడవ స్థానంలో నిలిచిన వారు దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఇక గ్రూప్ డి పోస్టులకు రాష్ట్ర స్థాయి లేదా ఫెడరేషన్ కప్ పోటీల్లో మంచి ప్రదర్శన చూపిన క్రీడాకారులు అర్హులు అనేసి అయితే చెప్తున్నారండి. ఇక ప్రతి క్రీడకు సంబంధించిన పూర్తి వివరాలు నోటిఫికేషన్లు అయితే ఇవ్వబడ్డాయి. దరఖాస్తు ఫీజు విషయానికి వస్తే సాధారణ అభ్యర్థుల కోసం 500 రూపాయలు అయితే పెట్టారు. అలాగే ఎస్సీ, ఎస్టీ, మహిళా, మైనార్టీ, ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాస్ అభ్యర్థుల కోసం 250 రూపాయల ఫీజు అయితే ఆన్లైన్ ద్వారా చెల్లించాల్సి ఉంటుంది. ఇక ఎంపిక ప్రక్రియ విషయానికి వస్తే ఎటువంటి రాత పరీక్ష ఉండదండి. దీనికి సంబంధించి క్రీడా ప్రదర్శన ఆధారంగా ఎంపిక అయితే జరుగుతుంది. దరఖాస్తులు పరిశీలించిన తర్వాత అర్హులైన వారిని డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం అయితే పిలుస్తారు.
ఆ తర్వాత క్రీడా ట్రయల్స్ అయితే నిర్వహిస్తారనేసి కూడా చెప్తున్నారు. ఎంపికైన అభ్యర్థులు మంచి జీతభత్యాలు అయితే ఉంటాయండి. లెవెల్ 3 పోస్టులకు బేసిక్ జీతమే 21,700 రూపాయలు అయితే నిర్ణయించారు. అలాగే లెవెల్ 2 పోస్టులకు 19,900 రూపాయలు, ఇక లెవెల్ 1 పోస్టులకు 18,000 రూపాయలు అయితే ఉంటుందండి జీతము. దీనికి అదనంగా డిఏ అంటే డియర్నెస్ అలవెన్స్, అలాగే హెచ్ఆర్ఏ హౌస్ రెంట్ అలవెన్స్, ఇక ట్రాన్స్పోర్ట్ అలవెన్స్, మెడికల్ సదుపాయాలు, రైల్వే పాసులు, నేషనల్ పెన్షన్ సిస్టమ్ NPS కింద పెన్షన్ సౌకర్యం కూడా మనకు అదనంగా ఉంటాయి అనేసి రైల్వే వాళ్ళు చెప్తున్నారండి. కాబట్టి దీన్ని మనము పొందుపరిచే అంటే డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన లింక్ ఇస్తాను. పూర్తి డీటెయిల్స్ అయితే కనుక్కొని ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అప్లై చేసుకోండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.